Don Media కు స్వాగతం. పరారీలో పిన్నెల్లి, ప్రత్యేక బృందాలతో పోలీసుల వేట. తెలంగాణలో ఉన్నట్లు సమాచారం. ఈవీఎం ధ్వంసం కేసుతో మాయం. సంగారెడ్డిలో అరెస్టు చేసినట్లు వార్త. పాలమూరులో ఓ పత్తి మిల్లులో బస. పోలీసులు వెళ్లడానికి ముందే జంప్. పిన్నెల్లి వాహనం సీజ్. అదుపులోకి డ్రైవరు. లుక్ అవుట్ నోటీసులు. గుర్తు తెలియని పిన్నెల్లి సిట్ రాకతోనే గుట్టు బయటపడింది. బూత్లోకి చొరబడి ఈవీఎం బద్దలు. లేచి నిలబడి దండం పెట్టిన పీవో. ఆయన పేరు లేకుండానే ఫిర్యాదు. గుర్తు తెలియని నిందితులపై కేసు. సిట్ విచారణతో కదిలిన డొంక. సీఈఓ ఆఫీసు నుంచి సీసీ ఫుటేజ్. ఆ తర్వాతే కేసులో ఏవన్గా పిన్నెల్లి. పోలింగ్ రోజు, ఆ తర్వాత మాచర్లలో అరాచకం సృష్టించిన వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరారీలో ఉన్నారు. విదేశాలకు పారిపోయారా లేక దేశంలోనే ఎక్కడైనా అజ్ఞాతంలో ఉన్నారా అనేది తెలియడంలేదు. నేను ఎక్కడికీ పారిపోలేదు. పోలీసుల సూచన మేరకే హైదరాబాద్ వచ్చాను అని సుద్దపూస కబుర్లు చెప్పిన ఆయన కోసం పోలీసు ప్రత్యేక బృందాలు వేట సాగిస్తున్నాయి. పోలింగ్ రోజు ఈవీఎం ధ్వంసం చేసిన దృశ్యాలు బయటపడటంతో ఆ కేసులో పిన్నెల్లిని పోలీసులు ఏవన్గా చేర్చారు. నిందితులను ఎందుకు అరెస్టు చేయలేదంటూ కేంద్ర ఎన్నికల సంఘం కూడా నిలదీసింది. డీజీపీకి గట్టి ఆదేశాలు జారీ చేసింది. దీంతో పిన్నెల్లి సోదరులను పట్టుకునేందుకు నాలుగు పోలీసు బృందాలను ఏర్పాటు చేశారు. ఈ బృందాలు హైదరాబాద్, దాని చుట్టుపక్కల తెలంగాణ జిల్లాల్లో విస్తృతంగా గాలిస్తున్నాయి. పిన్నెల్లి సోదరులు విదేశాలకు పారిపోయేందుకు చూస్తున్నారని అనుమానించిన పోలీసులు అన్ని ఎయిర్పోర్టులను అప్రమత్తం చేశారు. వారికి వ్యతిరేకంగా లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. మరోవైపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విదేశాలకు పరారైనట్టు కూడా వార్తలు హల్చల్ చేశాయి. నిజానికి ఈ నెల పదహారో తేదీనే పిన్నెల్లి బ్రదర్స్ హౌస్ అరెస్టు నుంచి తప్పించుకుని మాచర్ల వదిలి పరారయ్యారు. అయినా పోలీసులు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈవీఎం ధ్వంసం కేసు నమోదు, ఈసీ కన్నెర్ర చేసిన నేపథ్యంలో ఆయన కోసం వేట మొదలుపెట్టారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.